నమస్తే అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి మహబూబ్ నగర్లో MALE పేషెంట్ కేర్ టేకర్ కావాలి. ఓన్లీ సపోర్టింగ్ మాత్రమే. ఇంట్లో సార్ వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇద్దరు ఉంటారు. అమ్మ తన పని తను చేసుకుంటుంది. వాళ్ళ నాన్న కోసం ఒక కేర్ టేకర్ని పెట్టుకుంటున్నారు. మగవాళ్ళు కావాలి. 18 సంవత్సరాల నుంచి 40-45 సంవత్సరాల లోపు ఎవరైనా సరే మగవాళ్ళు కావాలి. ఆయనకు కేర్ తీసుకోనికి, ఎందుకంటే ఆయనకు కొంచెం మతి మరుపు వచ్చి తను టైం టు టైం తింటున్నారా లేదా అన్న టోటల్గా చూసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు ఒకవేళ బాత్రూమ్కి వెళ్తానంటే మనం దగ్గరుండి తీసుకెళ్ళడం, మళ్ళీ తీసుకొని రావటం, స్నానం చేసే కాడ హెల్ప్ ఉండడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఆ 24 గంటలు కూడా అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి పేషెంట్ కండిషన్కి టోటల్గా ప్రస్తుతానికైతే మాత్రం సపోర్టింగే అనుకోవాలి. ఎందుకంటే అక్కడ డైపర్ అలాంటిది ఏం లేదు. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. మా దగ్గర ఇది ఒక్కటే డ్యూటీ కాదు, తెలుగు రాష్ట్రాలల్లో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాలల్లో MALE కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. అలాగే ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పనికి, వంట పనికి, చిన్నపిల్లల్ని చూసుకునికి డ్యూటీలు ఉన్నాయి. ఏ డ్యూటీకి వెళ్ళినా సరే సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంకొకటి, మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ వర్కింగ్ అవర్స్ కాబట్టి ఈ అవర్స్లోనే మాకు ఫోన్ పనిచేస్తుంది. ఒకవేళ మీరు పొద్దున 9 గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే సాయంత్రం 5 గంటల కంటే తర్వాత చేసినా మా స్విచ్ ఆఫ్ వస్తుంది. అప్పుడు మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్కా, పేషెంట్ కేర్కా, చిన్నపిల్లల్ని చూసుకోనికా, లేదంటే ఇంటి పనికి, వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మాకు మీరు వాయిస్ రికార్డ్, మీరు వాట్సాప్కి వెళ్ళి మీ ఫోటో, మీ ఆధార్ కార్డు పంపిస్తే దానికి మేము మళ్ళీ తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కాల్ చేస్తున్నారు, వాచ్మెన్ డ్యూటీలు ఉన్నాయా, లేదంటే కార్ డ్రైవింగ్ కానీ స్కూల్ బస్సు డ్రైవింగ్స్ కానీ అట్లాంటి డ్యూటీలు ఏమైనా ఉన్నాయని చాలా మంది అడుగుతున్నారు. దయచేసి ప్రస్తుతానికైతే అలాంటి డ్యూటీలు ఏమీ లేవు. అట్లాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయచ్చు.
ఈ డ్యూటీతో పాటు ఇంకా వేరే వేరే డ్యూటీలు కూడా ఉన్నాయి. బేబీ కేర్కి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాం. అదే పేషెంట్ కేర్, మంచాన ఉన్న ముసలి వాళ్ళకు సేవ చేయడానికైతే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైనా రావచ్చు. అదే ఇంటి పనికి, వంట పనికి ఈ 18 నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు రావచ్చు. మగవాళ్ళకైతే male patient care taker diaper డ్యూటీలు ఉంటాయి. కాబట్టి మీరు వచ్చేటప్పుడు ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలా మంది వస్తున్నారు, కనీసం రోజుకు ఒక ఇద్దరు ముగ్గురిని మాత్రం రిటర్న్ ఖచ్చితంగా పంపించడం జరుగుతుంది ఇక్కడ నుంచి. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా మాకు ఫోన్ చేసేటప్పుడు మేము ఎవరికైనా సరే వాళ్ళు బయలుదేరుతున్నామంటే మాత్రం మేము తప్పకుండా మీరు ఏమేమి తీసుకొని రావాలి, డాక్యుమెంట్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన అవసరాలు, బట్టలు, అవి ఇవి బ్యాగులు కావచ్చు, ఖచ్చితంగా తీసుకొని రమ్మని చెప్తున్నాం. అయినా సరే మేము మర్చిపోయినామని ఒక 2 జతల బట్టలు, లేదు అంటే చిన్న బ్యాగ్ వేసుకొని వస్తున్నారు, మళ్ళీ పంపేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు మా ఆఫీస్కి కాల్ చేయండి, మా ఆఫీస్ స్టాఫ్ మీతో ఖచ్చితంగా మాట్లాడడం జరుగుతుంది. ఏపీ నుంచి కావచ్చు, అదే తెలంగాణ నుంచి కావచ్చు, ఎవరు వచ్చినా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి, తప్పకుండా మాట్లాడడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. మళ్ళీ చెప్తున్నాను నెంబరు 9908454607. ఒకవేళ మీరు ఫోన్ చేసేటప్పుడు బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి. లేదు అంటే స్విచ్ ఆఫ్ వస్తే మాత్రం మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మాత్రం వాట్సాప్కి మీ డీటెయిల్స్ని పంపించండి.